ఒసేయ్ ప్రభా ఎక్కడున్నావు అని ఒక అమ్మాయి కేక వేస్తుంది. ఇంట్లో ఒక మూలన కూర్చొని ఏడుస్తూ ఉన్న అంతా నీ వల్లే అక్క, నువ్వు పెళ్లి చేసుకోకుండా ఉండి ఉంటే బాగుండు, నా జీవితం ఇప్పుడు ఇలా ఉండేది కాదు. ఆ వస్తున్నాను అక్క. దగ్గరికి వెళ్ళి ఏంటి? ఏమీ లేదే, మీ బావ దగ్గరికి వెళ్ళి టీ ఇచ్చిరాపో. ఏంటి నేనా? నేను వెళ్ళను మనసులో బాధపడుతూ. ఏమైంది వెళ్ళు, నాకు పని ఉంది, నువ్వే వెళ్ళు కొంచెం. చిన్న నవ్వు సమాధానం అయింది. కానీ మనసులో భయం ఉంచుకొని వెళ్తోంది. టీ తీసుకొని రూమ్లోకి వెళ్తుంది చాలా భయంగా. ఏంటి మరదలు పిల్ల ఎందుకు భయపడుతూ ఉన్నావు అన్నాడు నవ్వుతూ. ఏ ఏమీ లేదు, టీ తీసుకో నేను వెళ్ళాలి అని ప్రభ వెళ్తున్న చేయి పట్టుకొని ఎక్కడికి, మీ అక్కకి పని ఉందిలే, చాలా అత్తమామ లేరు అని అన్నాడు. తన చేతులు ఎక్కడెక్కడో తగులుతూ ఉంటే ఏడుస్తూ గట్టిగా కళ్ళు మూసుకొని ఉంది ప్రభ. తనకి ఇష్టం లేకున్నా తన శరీరాన్ని ముట్టుకుంటూ ఉంటే తనకి తన శరీరాన్ని పెట్రోల్తో కాల్చుకోవాలని అనిపిస్తూ ఉంటుంది. తన పద్దెనిమిదేళ్ళు తనకి ఇష్టం లేకుండానే గడిచిపోయాయి. ఇప్పుడు వాళ్ళ అక్క భర్త తనని చాలా సతాయిస్తూ ఉన్నాడు. ఎవరికి చెప్పాలో తెలియక నరకం అనుభవిస్తూ ఉంది ప్రభ. అక్కకి చెప్తే తననే తప్పు పడుతుంది అని ఏం చెప్పకుండా సైలెంట్గా ఉంటుంది. అన్నకి చెప్దాము అంటే వాడు తననే తప్పుగా అనుకుంటాడేమో అని భయంతో ఎవరికీ చెప్పకుండా ఉంటుంది ప్రభ. తనకి ఎందుకు ఇలా జరుగుతుందో అని ఆ దేవుణ్ణి చాలా తిట్టుకునేది. అలా ఉండగా ఒకరోజు ప్రభ వాళ్ళింట్లో ఎవరూ లేరు. ప్రభకి చాలా భయం వేసింది తనకి చెప్పకుండా వాళ్ళెక్కడికో వెళ్ళారు అని. తన అడుగు ఆగిపోయింది ఒక రూమ్ దగ్గర. ఆ గది అంతా మల్లెపూలతో రెడీ చేసి ఉంది. అంతే, తన గుండె ఆగినంత పని అయింది ప్రభకి. ఫాస్ట్గా బయటికి పరిగెత్తి ఉంటే తన ఫేస్కి కర్చీఫ్ పెడతాడు వాళ్ళ బావ. మత్తు కర్చీఫ్ తగలగానే స్పృహ కోల్పోతుంది ప్రభ. దొరికిందే ఛాన్స్ అనుకొని ప్రభని చేస్తాడు. తర్వా తన కోరిక తీర్చుకుని ఎవరికీ కనబడకుండా చాలా దూరంగా వెళ్ళిపోతాడు. తనకి స్పృహలోకి వచ్చి చూస్తే తన వంటి మీద బట్టలు లేవు. అర్థమైంది తనకి. ఏడవాలో నవ్వాలో ఏం చేయాలో అర్థం కాక అలానే కూర్చొని ఉంటుంది ఏం అర్థం కాక. చాలాసేపు అలానే ఆలోచిస్తూ ఒక ఆలోచన తట్టి ఫస్ట్ బాత్రూంలోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి తను ఎప్పుడూ వాడే నిద్ర మాత్రలు ఒక్కొక్కటిగా మింగుతూ కళ్ళల్లో నుండి నీరు కారుతూ లాస్ట్గా నీళ్లు తాగి తనకి ఎంతో ఇష్టమైన వాళ్ళ నాన్నగారి ఫోటో పట్టుకొని స్పృహ కోల్పోతుంది. కొన్ని డేస్ తర్వాత కళ్ళు తెరిచి చూస్తే తను హాస్పిటల్లో ఉంది. చుట్టూ చూస్తే ఎవరో కిటికీ దగ్గర నిల్చొని బయట చూస్తారు. ప్రభకి ఎందుకో చాలా భయం వేస్తుంది తనకి. మళ్ళీ తనని ఎవరైనా ఏమైనా చేస్తారేమో అని ప్రభ లేచి చూడడం ఉండడం చూసి ప్రభ నువ్వు రెస్ట్ తీసుకో అన్నాడు సాయి. నేను నీకు తెలుసా? యా తెలుసు, నువ్వు రెస్ట్ తీసుకో ముందు, తర్వాత మాట్లాడదామన్నాడు సాయి నవ్వుతూ. ఎందుకో తను నవ్వగానే ప్రభ మనసు కొంచెం కుదుట పడినట్టు అనిపిస్తుంది. అని పడుకుంటుంది. ప్రభ పడుకోగానే తన పక్కన కూర్చొని తన వైపు చూస్తుంటాడు. ఫ్యాన్ గాలికి ప్రభ కుర్లు తనని చూడకుండా అడ్డుపడుతూ ఉంటే తన చేతితో ఆ కుర్లను పక్కకు నెట్టి ప్రభ నుదుటిన కిస్ చేసి ఆఫీస్కి వెళ్తాడు సాయి. నెక్స్ట్ డే ప్రభ ఎప్పుడు ఇప్పుడు ఎలా ఉంది అంటాడు సాయి. బాగున్నాను, ఇంతకీ మీరెవరు? నా పేరు సాయి. హా నైస్ నేమ్, మనసులో నాకు ఎంతో ఇష్టమైన పేరు అని నవ్వుకుంటుంది. హా నాకు ఐదేళ్ల చిన్న పాప ఉంది, తన పేరు ప్రబంధ. తన కోసమే నిన్ను నేను పెళ్లి చేసుకున్నాను. వాట్? ఎప్పుడు? నీ మెల్లో చూసుకో. తన గుండెల మీద తాలిబొట్టు చూడగానే కన్నీళ్లు తన్నుకు వస్తాయి. ప్లీజ్ ఏడవకు, నీకు అడగకుండా తాళి కట్టడం నాదే తప్పు. నన్ను నువ్వు నువ్వు ఎక్కడ వద్దంటావో అని ఆలోచించకుండా నా కూతురు కోసమే అలా చేశాను, సారీ. నువ్వు జస్ట్ నా కూతుర్ని చూసుకో చాలు అన్నాడు సాయి. ఏమనుకుందో ఏమో తన మనసులో సరే అంది వెంటనే. Thank you so much Prabha అంటాడు. బదులుగా చిన్న స్మైల్ సమాధానం ఇచ్చింది. తన పాప గురించి అంతా చెప్పి సారీ నిన్ను సతాయిస్తున్నందుకు. అయ్యో అలా ఏం లేదండి, నన్ను అర్థం చేసుకున్నందుకు చాలా thank you. First మీరు thank you చెప్పడం ఆపండి ప్లీజ్. ఓకే పద వెళ్దాము అన్నాడు నవ్వుతూ. తన చేతిని చాపుతూ నవ్వుతూ సాయి చేతికి తన చేతిని అందిస్తుంది ప్రభ. కారు దిగి సాయి మ్యాన్షన్ని చూసి షాక్ అవుతుంది ప్రభ. రా లోపలికి వెళ్దాము అని ప్రభని హోంలోకి తీసుకొని వెళ్తాడు. లోపలికి వెళ్ళగానే ఎవరో ఒక ఆవిడ వచ్చి ఆగండి అమ్మ, తను మన ప్రభ కాదు అంటాడు. నాకు తెలుసురా, నువ్వు తాళి కట్టావు కదా తన మెడలో, కాబట్టి నేను హారతి ఇవ్వాలి, ఆగు నువ్వు ఒక టూ మినిట్స్ అన్నారు విజయ. తను వాళ్ళకి ముందే తెలుసా అన్న ప్రశ్న తన మనసులో అనుకుంటూ ఉంది ప్రభ. విజయ గారి హారతి ఇచ్చి లోపలికి రండి అంటారు మెల్లిగా. ఏవండి ఆవిడ ఎందుకు అంత మెల్లిగా మాట్లాడుతున్నారు అంది ప్రభ. హా అదా నా పాప లేస్తుంది అని మెల్లిగా అంది మా అమ్మ అంటాడు సాయి. ఓ అలానా, సరే అండి అని సైలెంట్ అయిపోయింది ప్రభ. ఆ ప్రభ అమ్మని అత్తయ్య అని పిలువు అంటాడు సాయి. నేనా, మీ అమ్మ ఏమనుకోరా అంది ప్రభ. లేదు నువ్వు అమ్మతో మాట్లాడదు, నేను ప్రబంధాన్ని పిలుచుకొని వస్తాను ఓకేనా అంటాడు సాయి. సాయి ప్రబంధ దగ్గరికి వెళ్తాడు. ప్రభ ప్రభ కూడా విజయ్ గారితో మాట్లాడుతుంది. ఇప్పుడు అనిపిస్తుంది తనకి తన వాళ్ళు కూడా తనని ఇలా చూసుకొని ఉండి ఉంటే బాగుండు అని. ఏమైంది మా, ఎందుకు ఏడుస్తున్నావు అని అడుగుతారు విజయ బాధగా. ఏమీ లేదు, అంతా నార్మల్గానే అలా వచ్చేసాయి అంటుంది ప్రభ కన్నీళ్లు తుడుచుకొని. సరే రా నువ్వు ఏడవకు ఇప్పుడు ఓకేనా అంటారు విజయ్ గారు. ప్రభ నుదుటిన కిస్ చేసి సరే అత్తమ్మ అంటుంది ప్రభ. ఐదేళ్ల ఒక చిన్న పాప వచ్చి మళ్ళీ అని గట్టిగా హగ్ చేసుకొని ఏడుస్తుంది. అర్థమైంది ప్రభకి. ప్రబంధాన్ని తను కూడా హగ్ చేసుకొని లేదు నాన్న కొంచెం వర్క్ ఎక్కువైంది అందుకే నిన్ను కలవడానికి వీల్లేదు అంటుంది. ఎందుకు అంతవరకు ఒప్పుకున్నావని ప్రశ్నిస్తుంది ప్రబంధ. అరే బుజ్జి, ఇప్పుడు నా వర్క్ అంతా ఫినిష్ అయింది, ఇప్పటి నుండి నేను రోజు నీతోనే ఉంటాను, నీతోనే ఆడుకుంటాను, మనం బాగా అల్లరి చేద్దాం డాడ్తో నానమ్మతో ఓకేనా అంటుంది. నిజంగానా, నువ్వు నాతో ఉంటావా అంటుంది మెరిసే కళ్ళతో. నిజంగా నిజం అంటుంది ప్రభ. విజయ్ గారు సాయి వాళ్ళను చూస్తారు చూస్తూనే ఉంటారు. సరే పద అని బ్రేక్ఫాస్ట్ చేసావా అంటుంది ప్రభ.
లేదు ఇంకా అంటుంది తలదించుకొని. కనుబొమ్మ పైకి ఎత్తి సీరియస్గా చూస్తుంది ప్రభ. అమ్మో అనుకొని సారీ మమ్మ, నువ్వు తినిపించాలి ఈరోజు ఓకేనా అంటుంది ప్రబంధ. నవ్వుతూ ప్రబంధాన్ని ఎత్తుకుని రండి మీరు కూడా అంటుంది ప్రభ. చాలా క్లోజ్ అయిపోతారు అందరూ ప్రభకి. ఇంకా ప్రబంధ అయితే ఎప్పుడూ ప్రభానే కావాలి అంటుంది. అసలు విషయం చెప్పడం మర్చిపోయాను. సాయికి ఆల్రెడీ పెళ్ళయింది. తన పేరు శ్రీప్రభ. సాయి ప్రభని చాలా బాగా చూసుకుంటాడు. వీళ్ళ ప్రేమకు ఫలితంగా ప్రబంధ పుడుతోంది. ప్రబంధ పుట్టగానే ప్రభకి క్యాన్సర్ ఉంది అని తెలుస్తుంది. ప్రబంధకి మూడేళ్ళు ఉన్నప్పుడు ప్రభ చనిపోతుంది. ప్రబంధ ఎప్పుడు మమ్మీ కావాలి అని ఏడుస్తూ మారం చేస్తుంది. సాయికి ఏం అర్థం కాదు. ప్రబంధకి ఎలా చెప్పాలో అని ప్రభ గురించి ఏదో ఒకటి చెప్పి ప్రబంధకి సర్ది చెప్పుకుంటూ వచ్చాడు. అలా ఉండగా ఒకరోజు తన ప్రాజెక్ట్ వర్క్ కోసం ఈ ప్రభ వాళ్ళ ఊరికి వస్తాడు. అప్పుడే ప్రభాని చూసి షాక్ అవుతాడు. సేమ్ తను తన ప్రభలాగా చే ఉండడం చూసి అప్పటి నుండి తనను అబ్జర్వ్ చేస్తూ ఉంటాడు సాయి. ఇక ఉండబట్టలేక ప్రభాని ఎలాగో ఒకలా ఒప్పించి తన ఇంటికి తీసుకుని వెళ్ళాలని అనుకుంటాడు. ఇంట్లోకి వెళ్ళి చూస్తే ప్రభ నిద్ర మాత్రలు మింగి స్పృహ లేకుండా ఉన్న పడడం చూసి టెన్షన్గా తనని హాస్పిటల్కి తీసుకొని వెళ్తాడు. రెండేళ్ల తర్వాత బాల్కనీలో ఉయ్యాల్లో కూర్చొని ఏదో ఆలోచిస్తూ కనిపిస్తుంది ప్రభ. ప్రభ దగ్గరికి వెళ్ళి ఏం థింక్ చేస్తున్నావు అంటాడు ప్రభ. ప్రభ పక్కన కూర్చొని ఏమీ లేదండి అంటుంది. నువ్వేమనుకోకపోతే నీకు ఒకటి అడగనా? ఏంటి? నువ్వు నాతో లైఫ్ స్టార్ట్ చేస్తావా అంటాడు. ఏంటి అర్థం కాల నాకు. నాతో ఎప్పటికీ ఉండిపోతావా అంటాడు సాయి. సారీ నాకు ఇష్టం లేదు అంటుంది. వై ఎందుకు అంటాడు. నేను చెడిపోయాను అందుకే వద్దంటున్నాను సారీ. తెలుసు నాకు. వాట్ తెలుసా? ఆ డాక్టర్ చెప్పారు. అయినా నాతో లైఫ్ స్టార్ట్ చేస్తావా అని ప్రశ్నిస్తుంది. అవును, నువ్వు నీ గతం మర్చిపో, కేవలం మన ఫ్యూచర్, నువ్వు నేను ప్రబంధ ప్రబంధ్ గురించి ఆలోచించు. ప్రబంధ్ ఎవరు? మన బేబీ అంటాడు. సిగ్గుతో తలదించుకుంటుంది సాయి ఆ మాట అనగానే. ప్రభ చిన్ని పైకి లేపి చెప్పు నీకు ఇష్టమేనా అంటాడు. ఇష్టమే అంటుంది ప్రభ. ప్రభ నుదుటి నుదుటిన కిస్ చేసి I love you ప్రభ అంటాడు. You to Sai అంటుంది. ప్రభాని తన ఒళ్ళో కూర్చోబెట్టుకొని మాట్లాడుతూ ఉంటాడు. అప్పుడే అటుగా వచ్చిన ప్రబంధ వాళ్ళని చూసి మరి నేను అంటుంది. నువ్వు లేకుండా ఎలా బంగారం అని తనని ఎత్తుకొని ఒడిలో కూర్చోబెట్టుకొని నీకు చెల్లి కావాలా తమ్ముడు కావాలా అంటాడు. ఆ నాకు ఇద్దరు కావాలి అంటుంది. ప్రభ చెవిలో ప్రభ ఇద్దరు కావాలి అంట, బాగా కష్టపడాలి మరి అంటాడు కన్ను కొడుతూ. సిగ్గుతో తలదించుకుంటుంది ప్రభ. అరే బుజ్జి ఒక్కరు చాలు కదా ఇద్దరు ఎందుకు అంటూ ప్రభ. లేదు మమ్మ ఇద్దరు కావాలి నాకు, నువ్వు ఇవ్వాలి ప్లీజ్ అంటుంది. సాయి కన్ఫర్మ్గా రా బంగారం. ఏంటి సాయి మీరు కూడా చిన్నపిల్లతో కలిసి అంటుంది. ఓయ్ ఊరికే నువ్వు బంగారం చాలులే నాకు ఇంకా ఎవరు వద్దు అంటాడు. ఇద్దరిని హక్ చేసుకొని అమ్మ అంత లేదు నాకు ఇంకా ఇద్దరు కావాలి అంటుంది ప్రభ. సాయి షర్ట్ బటన్ తిప్పుతూ బదులుగా నవ్వుతూ సమాధానం ఇచ్చాడు. ఆ రోజు నైట్ సాయికి ఎంతో ఇష్టమైన బ్లూ శారీ కట్టుకొని చాలా అందంగా రెడీ అయ్యి తన కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. అప్పుడే ఫ్రెష్ అప్ అయి పడుకోవడానికి వచ్చిన సాయికి ప్రభ చాలా అందంగా కనిపించగానే తనకి అర్థమైంది. ప్రభ చాలా అందంగా ఉన్నావు తెలుసా అంటాడు ప్రభని వెనుక నుండి హత్తుకొని. ఆహా, నీకోసమే వెయిట్ చేస్తూ ఉన్నాను అంటుంది. ఎందుకో నీకు తెలియదా? తెలుసు, బట్ నీకు ఇష్టమేనా అంటాడు. ఇద్దరు పెదాలు జత చేస్తుంది ప్రభ. సాయి చేసి ప్రతి పనికి సంతోషంగా సహకరిస్తూ ఆ మధురమైన క్షణాన్ని జీవితాంతం గుర్తుపెట్టుకునేలా మలుచుకుంటుంది. అలా ప్రభగా ఉన్న తను ప్రభశ్రీ సాయిగా మారుతుంది. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.